అంటదు కల మేల్కను మేల్కంటదు కల నెన్నటికిని కడు నిశ్చయమీ రెంటి క్రియ గుర్తు బయలుల రెంటిని రెండంటకుండు రెండ్రెంటిలోనూ కలయరు కాలి రెండు మిద్యేను దంటగా మేల్కా బయలుంటావెప్పటికెరిగి గెంటుము పై రెంట రెంటి కలయరు కాల రెండ్రెంటిలోనూ కలయరు కాలి రెండు మిద్యేను.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాములు వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్ భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాస కంబకు సుతని గుణతత్వ కందార్థ దరువులలో ఎరుకను విడిపించుటలో మనం పద్నాలుగవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో సూర్యుని చీకటి దర్శించలేనట్లుగా కలలో వచ్చినటువంటి దృశ్యములు ఏవైతే ఉన్నావో అవి మేల్కలో ప్రత్యక్షము కానట్లుగా ఎరుక పరిపూర్ణమును దర్శించనేరదు, దర్శించలేదు అని శిష్యునికి దృఢం చేసి, ఎందుకని ఉన్న పరిపూర్ణమును చూసినప్పుడు లేని ఎరుక లేకనే పోతున్నది గురు కరుణచే, సద్గురుడి బోధచే ఈ నరుని చేష్టలు ఏవైతే ఉన్నవో అవి ఉళ్ళకి అవుతున్నవి అని తెలియజేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయనా శిష్య, అంటదు కల మేల్కను మేల్కంటదు కల నెన్నటికిని కడు నిశ్చయమీ రెంటి క్రియ గుర్తు బయలుల రెంటిని రెంటంటకుండు రెండింటిలోను కల ఎరు కాలి రెండు మిథ్యేను. శిష్య, రెండింటిలోనూ కల ఎరుకలు ఈ రెండు మిథ్యే శిష్య. ఈ కళా మిథ్యే, ఈ ఎరుక మిథ్యే, ఏ రెంటిలోనో తెలియజేస్తూ ఉన్నారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు. అంటే అంటదు కళ మేల్కను, మేల్కను కళ ఏనాడు అంటదు. ఎందుకని? కలలో కళ వాస్తవమే కానీ మేల్కలో కళ అవాస్తవమైనది, అది లేనిది, అది కళ. సరే, మేల్కంటదు కళనన్నిటికీ కళలో మేల్కొన్నదా? మేల్కుంటే అది కళ అవుతుందా? లేదు. మేల్క ఏనాడు కూడా కళ జోలే అది ఎరగదు.
కడు నిశ్చయము. ఇది ఇది దృఢం కదా శిష్య నీకు, ఇది దృఢమే కదా, ఏ సంశయము లేదు కదా ఈ మాటలో. ఈ రెంటి క్రియ ఈ రెంటి విధముగా, ఏ రెంటి విధముగా? కల మేల్కను అంటని విధముగా, అలానే మేల్క కలను అంటని విధముగా. ఈ రెంటి విధానముతో గుర్తు బయలుల రెంటిని రెండంటకుండు రెండింటిలోనూ. గుర్తు బయలులా అంటే గుర్తు, ఏ గుర్తు? మూలము లేని గుర్తు, ఏమీ లేని గుర్తు. అది గుర్తు బయలును అంటదు, బయలు గుర్తును అంటదు శిష్య. అంటే గుర్తు బయలును ఎరుగదు, బయలుకు ఎరిగేటువంటి లక్షణం లేదు కాబట్టి గుర్తును ఎరుగదు. రెంటిని రెండంటకుండు, గుర్తుని బయలు అంటదు, బయలుని గుర్తుని అంటదు. రెండింటిలోనూ రెండి, ఈ రెంటిలో కూడా ఒకదానిని ఒకటి అంటదు. కల ఎరుకాలి రెండు మిథ్యేను, కల ఎరుకలు ఇవి రెండు మిథ్యేను. ఎలా? ఈ గుర్తు అనేటువంటి ఎరుక, అలానే ఈ లేనటువంటి కళ, ఇవి రెండు మిథ్యే. ఉన్నవేవి? మేల్క బయలు. ఇలా సామ్యం చేసి చూడాలి శిష్య. కళ ఎరుకలు రెండూ మిథ్యే. ఎందుకని? పైన ఏం చెప్పారు ప్రథమ పాదములో? అంటదు కళ మేల్కను, దానిలోని కళ. తర్వాత రెంటి క్రియ గుర్తు బయలులు అన్నారు కదా, దీనిలో ఉండబడేటువంటి గుర్తు, ఇవి రెండు కూడా మిథ్యే శిష్య. మేల్కని అంటనటువంటి కళ, బయలుని అంటనటువంటి గుర్తు, గుర్తుని అంటటువంటి అంటనటువంటి బయలు. ఇలా తెలుసుకోవాలి శిష్య దీన్ని. ఈ రెండు కూడా మిథ్యే నాయన. దంటాగా మేల్క బయలుంటాదెప్పటికెరిగి అంటే ఈ మేల్క బయలు అనబడేటువంటివి రెండు శాశ్వతమైనటువంటివి. గురు మేల్క పరిపూర్ణము, అవి ఎప్పటికీ ఉండబడేటువంటివి, అవి శాశ్వతమైనటువంటివి, వికారరహితముగా మార్పులు చెందకుండా ఉండబడేటువంటి విధానం వాటిది. అలా జంటగా ఉండబడేటువంటివి. ఈ జంటగానే ఎందుకన్నారు ఇక్కడ? ఈ మేల్క అనబడ అనబడేటువంటిదే గురుమేల్క, అలానే పరిపూర్ణం. ఇది ఎప్పటికీ ఒకప్పుడు ఉండి ఒకప్పుడు లేకుండా పోయేది కాదు. ఎరిగి గెంటుము పై రెంట గెంటుము పై రెంట దెంటి కల ఎరుకాల రెండింటిలోను. అంటే దేన్ని గెంటేయమంటున్నాడు? కల ఎరుకలను గెంటేయమంటున్నాడు.
ఆ రెంటిని గెంటినట్లయితేనే ఉన్నది ఉన్నట్లుగా ఉంటుంది. ఏది ఉన్నది? పరిపూర్ణము గురు మేల్క అనేటువంటి పరిపూర్ణం. గెంటుము పై రెంట, ఏ ఏ పై రెండు? ఈ కళ గుర్తు, ఇవి రెండు లేనివే. వాటిని గెంటేసి వాటిని గెంటిన తర్వాత ఉన్నది ఉన్నట్లుగానే ఉంటుంది. కల ఎరుకాల రెండింటిలోను, కల ఎరుకాలి రెండు మిథ్యేను. ఈ రెండింటినీ గెంటేసేయాలి. ఈ రెండు కూడా మిథ్యే, ఇవి లేనటువంటివే అనేటువంటి విషయాన్ని తొంభై ఏడవ కందార్థం ద్వారా సుస్పష్టంగా తెలియజేశారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు. జై గురుదేవా.